రాజేష్ ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. తనకి కుందన అనే అమ్మాయినిచ్చి తన తల్లిదండ్రులు వివాహం జరిపిస్తారు. కుందన చలాకీ అయిన అమ్మాయి. రాజేష్ని కుటుంబాన్ని ఎంతో ప్రేమగా చూసుకునేది. కుటుంబం పట్ల ఎంతో బాధ్యతగా నడుచుకునేది. అత్తామామలు కూడా కోడల్ని చూసుకుని ఎంతగానో మురిసిపోయేవారు. తనని ప్రేమగా చూసుకునేవారు. రాజేష్ కుందనలకు ఒక పాప బాబు కూడా పుడతారు. ఇంటి బాధ్యతలు, పిల్లల్ని చూసుకోవటం, భర్త వెనక సేవలు చేయటం, వాటితో తీరిక లేకుండా రోజులు, నెలలు, సంవత్సరాలు అలా గడుస్తూ ఉన్నాయి. తనకి తెలియకుండానే 5 ఏళ్లు 5 మాసాల్లా ముగిసిపోయాయి. ఇప్పుడు పిల్లలిద్దరూ స్కూల్కి కూడా వెళ్తున్నారు. తను తీరిక లేకుండా పడుతున్న కష్టమంతా తన భర్త, తన పిల్లలు, తన కుటుంబం కోసమే కదా అని కుందన ఎప్పుడూ సంతోషిస్తూ ఉంటుంది.
ఏమ్మా, 10:30 అవుతుందిగా, నువ్వు తిన్నావా? మేం వడ్డించుకుంటాంలే, నువ్వు కూడా కూర్చొని తినేయమ్మా.
నేను తింటానులేండి అత్తయ్య, ముందు మీరు తినండి. ఈరోజు బాగా ఆలస్యంగా నిద్రలేచారు, ఒంట్లో బాలేదా? మావయ్య గారు కూడా మీతో పాటే తింటానని ఇప్పటిదాకా ఉన్నారు.
అదా, కాస్త ఒంట్లో నలతగా ఉందమ్మా, ఏంటో మరి. ఇప్పుడు కొంచెం పర్వాలేదులే, నువ్వు తినేయమ్మా, చాలా టైం అయింది కదా.
కూరగాయలు తరుగుతూ మధ్యలో ఇటొచ్చానత్తయ్యా, ఆ పని అయ్యాక తింటానులేండి, ముందు మీరు తినండి అంటూ గబగబా కిచెన్లోకి పరుగులు తీస్తుంది కుందన.
ఏంటో ఈ పిల్ల, టైంకి తినమంటే తినదు. లేచి పిల్లల్ని రెడీ చేసి వాళ్ళకి తినిపించి స్కూల్కి పంపించి రాజేష్ని లేపి ఆఫీస్కి పంపించి ఇక పిల్లలకంటూ రాజేష్ కంటూ మనకంటూ 4 రకాలు వండి పెడుతుంది. ఎందుకమ్మా అంటే వినదు. తన గురించి తాను అస్సలు శ్రద్ధ తీసుకోదు. ఇంక ఈ రాజేష్ ఉన్నాడంటే అసలు ఏవీ పట్టించుకోడు. ఆఫీస్కి వెళ్ళానా, ఇంటికొచ్చానా, నచ్చినవన్నీ వడ్డించుకుని తిన్నానా, ఇక అంతే వాడి పని. పిల్లల చదువులేంటి, నా ఇంటి బాధ్యతలేంటి అనేవి అస్సలు ఏదీ పట్టించుకుంటేగా. కాస్త వాడికి మీరైనా చెప్పండి.
నేను చెప్తే వింటాడేవాడు? నీకేం తెలుసు నాన్న ఆఫీస్ పనులు ఎలా ఉంటాయో? నీ కాలంలా కాదు. ఆఫీసులో కబుర్లు చెప్పుకోవడానికి కూడా టైం ఉండదని నాకే క్లాస్ పీకుతాడు. వాడికి నేను చెప్పలేను గాని నువ్వే చెప్పుకో.
ఆ సర్లేండి, తినేసి వెళ్ళి లోకాన్ని ఉద్ధరిస్తున్నట్లు ఆ వార్తలు చూసుకోండి, పోండి.
మరి నన్ను ఇంకేం చేయమంటావే? రిటైర్ అయ్యాక కూడా ప్రశాంతంగా ఉండనివ్వవా?
వెళ్ళవయ్యా, వెళ్ళు వెళ్ళు.
వెళ్తున్నా లేవమ్మా, వయసు పెరిగినా వయ్యారానికి ఏం తక్కువ లేదు.
ఏమిటా మాటలు? కోడలు వింటే బాగోదు, వెళ్ళండి ముందు.
వాళ్ల మాటలు కిచెన్లో నుండి వింటూ కుందన నవ్వుకుంటుంది. మధ్యాహ్నం పిల్లలు వచ్చాక వాళ్ళకి కావలసినవన్నీ చేసి పెట్టి వాళ్ళకి హోంవర్క్ చేపించి కాస్తంత అలా రిలాక్స్ అవుదామని బెడ్రూంలోకి వెళ్తుంది. అంతలోనే ఇద్దరు పిల్లలు గొడవ పడుతూ పేచీలతో తన దగ్గరకు వస్తారు. వాళ్ళని సముదాయించి కాసేపు వాళ్లతో ఆడుకుంటుంది. పిల్లలు ఐస్ క్రీం తినిపించమని బయటకు తీసుకువెళ్లమని మారం చేస్తూ ఉంటారు. కుందన వాళ్ళకి ఎంతో నచ్చ చెప్పాలని ప్రయత్నిస్తుంది. కానీ వాళ్ళు వినకపోవడంతో భర్తకి కాస్తంత తొందరగా వస్తే పిల్లల్ని అలా బయటకు తీసుకువెళ్దామని ఫోన్ చేస్తుంది. ఆ మాట విని తన భర్త కుదరదు అని, బిజీగా ఉన్నాను అని చెప్పడంతో తన స్నేహితురాలితో కలిసి పిల్లల్ని అలా బయటకు తీసుకువెళ్తుంది. పిల్లల్ని ఒక పార్క్కి తీసుకువెళ్లి అక్కడ ఆడిస్తూ ఉంటుంది. పిల్లలు ఆడుకుంటూ ఉన్నప్పుడు తన భర్త కార్లో ఎవరో అమ్మాయితో ఆ పక్కగా వెళ్లడం చూస్తుంది. ఏదో మీటింగ్, ఎంతో బిజీగా ఉన్నానని చెప్పిన తన భర్త అక్కడ కనిపించడం కుందనకి కాస్తంత అనుమానం కలిగించింది. కాసేపటికి పిల్లల్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతుంది. కాని జరిగిన విషయం తన మనసులోనే ఉండిపోతుంది. అస్సలు మర్చిపోవటం తన వల్ల కాదు. భర్త ఎప్పటికంటే కాస్త ఆలస్యంగా ఇంటికి వస్తాడు. లోపలికి వస్తూనే చాలా చిరాగ్గా ఉంటాడు.
అబ్బబ్బా, ఈ వారం ఆఫీస్ వర్క్ ఎంత హెక్టిక్గా ఉందో, బ్రెయిన్ ఫ్రై అయిపోతుంది. వెంట వెంటనే మీటింగ్స్, ఫైల్స్, చెకింగ్స్, బాస్ అసలు ఊపిరి తీసుకొనివ్వట్లేదు.
ఓహో, అందుకేనా పిల్లల్ని బయటకు తీసుకువెళ్దామని రమ్మంటే కుదరదు అన్నారు?
మరి ఆఫీస్లో మార్నింగ్ అడుగు పెట్టాక ఇప్పుడు అడుగు బయటపడింది. పిల్లలు పడుకున్నారా? నేను వెళ్ళి పడుకుంటాను.
ముందు ఫ్రెష్ అయ్యి రండి, అన్నం వడ్డిస్తాను.
అమ్మో, నా వల్ల కాదు. ఈవినింగ్ ఆఫీస్లో చాయ్, సమోసా అంటూ ఏవేవో తినేశాను. నాకు చాలా ఫుల్గా ఉంది.
ఏదో రెస్టారెంట్లో వెళ్ళి బఫే తిన్నట్టుగా మాట్లాడుతున్నారేంటండి? ఈవినింగ్ తిన్న సమోసా ఇప్పటికీ ఫుల్గా ఉండడం ఏంటి?
వర్క్ స్ట్రెస్ వల్ల యాసిడిటీ. నా మొహానికి బఫే కూడానా? వెళ్ళి పడుకుంటాను, నువ్వు కూడా వెళ్ళి పడుకో.
భర్త కంగారుకి ఆఫీస్ నుండి అసలు బయటికే రాలేదు అని చెప్పిన తన అబద్ధపు మాటలకి కుందనకి తన పైన కలిగిన అనుమానం ఇంకాస్త బలపడుతుంది. రాత్రంతా మనసులో ఎన్నో ఆలోచనలతో, గుండెల నిండా బాధతో తనకి సరిగ్గా నిద్ర కూడా పట్టదు. తన భర్తపై పెంచుకున్న నమ్మకం ఒక్కసారిగా కూలిపోయినట్టుగా అనిపించింది. మరుసటి రోజు పిల్లల్ని స్కూల్కి పంపించి అత్తామామల కోసం వంట చేసి ఫ్రెండ్ ఇంటికి వెళ్ళొస్తానని చెప్పి భర్త పనిచేస్తున్న కంపెనీ దగ్గర ఆఫీస్ బయట ఉన్న కాఫీ కేఫ్లో నిఘా వేస్తుంది. ఒక గంట తర్వాత లంచ్ టైంకి ముందు తన భర్త నిన్న చూసిన అమ్మాయితో కలిసి ఆఫీస్ బయటకు వస్తూ తనని కారులో ఎక్కించుకుని బయలుదేరుతాడు. కుందన గబగబా కేఫ్లో నుండి బయటికి వచ్చి ఆటోలో భర్త కార్ని ఫాలో అవుతూ ఉంటుంది. వాళ్ళు ఒక రెస్టారెంట్ దగ్గర ఆగి లోపలికి వెళ్తారు. తను అక్కడే బయట చాలాసేపు వెయిట్ చేస్తుంది. గంటన్నర తర్వాత వాళ్ళు బయటికొచ్చి తిరిగి కార్లోనే షాపింగ్ మాల్కి కూడా వెళ్తారు. కుందన అప్పటికి వాళ్లనే ఫాలో అవుతూ ఉంటుంది. షాపింగ్ మాల్లో తను కొన్న వాటికి రాజేష్ బిల్ పే చేస్తూ ఉంటాడు. ఇవన్నీ చూస్తూ గుండెల్లో దుఃఖాన్ని దిగమింగుకుంటుంది కుందన. తన గుండెల్లో అగ్నిపర్వతం బద్దలైనట్లుగా ఏదో అలజడి. అది తన కన్నుల నుండి నీటి ధారలుగా బయటకొస్తుంది. చుట్టూ ఉన్న వాళ్ళని కూడా పట్టించుకోకుండా కుర్చీలో అలా ఏడుస్తూ కూర్చుంటుంది. కాసేపటికి తేరుకొని తన మనసుని నిబ్బరం చేసుకుంటుంది. ఇంటికి తిరిగి వెళ్తుంది. ఆ రోజు కూడా తన భర్త ఆలస్యంగానే ఇంటికొస్తాడు. తన మొహం కూడా చూడాలనిపించదు కుందనకి. పిల్లలకి తొందరగా అన్నం పెట్టి నిద్రపుచ్చి తను కూడా పడుకుంటుంది. ఆ మరుసటి రోజు తన బాధని ఎవరికి చెప్పుకోవాలో తెలియక తన ఫ్రెండ్కి కాల్ చేస్తుంది.
హే కుందనపు బొమ్మ, ఎన్ని రోజులైందే నీ గొంతు విని. ఎంతసేపు నా భర్త, నా పిల్లలు, నా కుటుంబం అని ఏ ఒక వంకలు చెప్తావు. అయినా ఇప్పుడెందుకు మేడం గుర్తొచ్చాను? ఇంతకీ మేడం గారు ఎలా ఉన్నారేంటి?
ఏం చెప్పనే, ఇలా ఉన్నాను. జరుగుతుంది తన స్నేహితురాలికి చెప్పుకుని బోరున ఏడుస్తుంది కుందన.
మన బ్యాచ్లో బీటెక్ అవ్వగానే పెళ్లి చేసుకుంది నువ్వే. ఆ మ్యాచ్ కోసం జాబ్ ఆఫర్స్ కూడా వద్దనుకున్నావు. నువ్వు ఎంత టాలెంటెడ్, ఎంత వర్దీనో నాకు తెలుసు. అయినా ఎప్పుడూ గర్వం లేకుండా మీ ఫ్యామిలీకి పని మనిషి కంటే ఎక్కువ సేవలు చేశావు. నీలాంటి వైఫ్ దొరకడం రాజేష్ ఏ జన్మలోనో చేసుకున్న పుణ్యం. నిన్ను ఇలా హర్ట్ చేస్తాడని ఎప్పుడూ అనుకోలేదు. అయినా మించిపోయిందేమీ లేదు. నువ్వేమీ బాధపడకు. దీన్ని ఎలా ఫినిష్ చేయాలో నాకు తెలుసు.
ప్రియాతో మాట్లాడిన తరువాత తన గుండెల్లో భారం కాస్తంత దిగినట్టుగా అనిపిస్తుంది కుందనకి. ప్రియా కొన్ని రోజులు రాజేష్ని అబ్జర్వ్ చేస్తుంది. తరువాత తన ఫియాన్సే సాయంతో ఒక నాటకం మొదలు పెడుతుంది. ప్రియాని పెళ్లి చేసుకోబోతున్న తరుణ్ కుందనకి ఎప్పటినుండో పరిచయం ఉన్న వ్యక్తిగా, తన ఓల్డ్ ఫ్రెండ్గా తన ఇంటికి వస్తాడు. తన అత్తమామల్ని కూడా కుందన అతనికి పరిచయం చేస్తుంది. 2 రోజులకొకసారి తను ఇంటికి రావడం, చాలాసేపు ఉండి మాట్లాడుకోవడం, మధ్య మధ్యలో పిల్లల్ని పార్కులకి రెస్టారెంట్లకి తీసుకుని వెళ్లడం అంతా వాళ్ల అత్తామామలకు తెలిసేలా చేస్తూ ఉంటుంది కుందన.
కోడలిలో వచ్చిన ఈ మార్పు, తన ప్రవర్తన వాళ్ళకి అస్సలు నచ్చేది కాదు. ఓ 10 రోజుల తర్వాత కొడుకు ఆఫీస్ నుండి వచ్చాక తనని పక్కకి పిలిచి జరుగుతున్నవన్నీ చెప్తారు రాజేష్ తల్లిదండ్రులు. ఇంత జరుగుతున్నా తనకి ఒక్క మాట కూడా చెప్పలేదే అనే కోపంతో వెంటనే తనని నిలదీస్తాడు.
ఇంట్లో తిని కూర్చుంటుంటే తిన్నది అరగడం లేదా నీకు? నీకు నచ్చినట్టు ఎవడెవడితోనో తిరుగుతున్నావు. ఆఫీసులో నేను కుక్క చాకరీ చేస్తుంటే నీకు సరదాలు కావాల్సి వచ్చాయా?
నేనేమంత పెద్ద తప్పు చేశానండి అలా కుక్కలా అరుస్తున్నారు?
ఏమిటమ్మా భర్తని పట్టుకున్న మాటలు? నా కోడలు బంగారం బంగారం అని నెత్తిన పెట్టుకున్నామే, అందుకేనా ఇలా చేస్తున్నావు?
దీంతో ఏంటమ్మా మాటలు? బరి తెగించి బజారుకెక్కింది. ఇప్పుడే దీన్ని మెడ పట్టుకుని బయటికి గెంటేస్తాను.
ఆహా, మరైతే మీరు తిరుగుతున్నారుగా బజారుల్లో, రెస్టారెంట్లో, షాపింగ్ మాల్స్లో కలిసి. మరి మిమ్మల్ని కూడా బయటికి గెంటేయమంటారా సార్?
ఏంటమ్మా నువ్వనేది?
ఆ వివరాలన్నీ ఆయన్నే అడగండి మావయ్య గారు. పతియే ప్రత్యక్ష దైవమనుకుని ఇన్నాళ్లు భావించిన నన్నే మోసం చేస్తున్నారు. తాళి కట్టిన భార్య ఉంటుండగా ఇంకో దానితో తిరుగుతున్నారు.
నోటికొచ్చినట్టు మాట్లాడకు. తను నా ఫ్రెండ్, తోడుగా రమ్మంటే మధ్య మధ్యలో హెల్ప్ చేస్తున్నాను అంతే.
వినండి మావయ్య, హెల్ప్ చేస్తున్నారట. రెస్టారెంట్లకి వెళ్ళి పీకలి దాకా మెయ్యడం, సినిమాలు, షికార్లు, షాపింగులకు బిల్లులు కూడా కట్టడం. పెళ్ళాం పిల్లలతో తిరిగే టైం లేదు, కానీ ఇవన్నీ చేయటానికి తీరిక చాలా ఉంది మీ కొడుకు దగ్గర. ఆఫీస్ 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 అని ఇంట్లో అలా చెప్తూ ఉంటే నిజమనుకున్నాను. పిల్లలు నాన్నా నాన్నా అని అడుగుతుంటే వాళ్ళకి నచ్చ చెప్పుకుంటూ అన్నీ నేనే చేసుకుంటున్నాను. ఛీ, ఆయన మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది అంటూ బట్టలు సర్దుకొని ఇంటికి బయలుదేరబోతుంది కుందన. ఇంతలో ప్రియా ఇంకా తన ఫియాన్సే వచ్చి రాజేష్కి తనతో తిరుగుతున్న అమ్మాయి ఇంకా ఎంతమందితో తిరుగుతుందో ఫొటోస్తో సహా చూపిస్తారు. ఎవరికి ఏం చెప్పాలో తెలియక తల పట్టుకుని కూర్చుంటాడు రాజేష్. అత్తామామలొచ్చి కుందనకి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు. రాజేష్కి తన తప్పు తెలుస్తుంది. చేసింది తప్పని తెలుసుకుని భార్యని క్షమించమనే ధైర్యం కూడా లేక పిల్లల్ని పట్టుకుని ఏడుస్తూ ఉంటాడు. ప్రియా రాజేష్కి ఇంకొక ఛాన్స్ ఇచ్చి చూడమని చెప్తూ ఉంటుంది. కాసేపు తన ఫ్రెండ్తో మాట్లాడి అక్కడి నుండి ప్రియా వెళ్ళిపోతుంది. రాజేష్ మంచి వ్యక్తి. తన భార్య అంటే ఎంతో ప్రేమ ఉంది. కానీ కల్పితమైన ఆకర్షణలో పడిపోయి నిజం అబద్ధమనుకుని, అబద్ధమే నిజమనుకుని ఆ అబద్ధపు ఊబిలో జారిపోయాడు. సమయానికి తన భార్య తనని చూడడం, వాళ్ల జీవితం అలా నిలబడింది. ఇలా ఉండొద్దు, అలా ఉండొద్దు అని చెప్పడానికి నేనెవరిని? ఎవరి జీవితం ఏంటో వాళ్లకంటే బాగా ఇంకెవరికి తెలుసు? బంధాలు, అనుబంధాలు తేలికగా ఏర్పడవు. వాటిని వదులుకోవటం సులభమే, కానీ నిర్మించుకోవటం చాలా కష్టం.
జ్యోతమ్మకి ఇద్దరు కొడుకులు. పెద్దబ్బాయి పేరు జయేష్, మంచి సంపాదనతో చక్కగా స్థిరపడ్డాడు. చిన్నబ్బాయి పేరు ప్రశాంత్, తను కూడా చక్కగా చదువుకుని స్థిరపడ్డాడు. అన్నదమ్ములిద్దరూ ఒకే ఇంట్లో ఉంటున్నారు. జ్యోతమ్మకి కోడలు అందంగా చదువుకున్నదై బాగా కట్నం తెచ్చే అమ్మాయి కావాలని ఉండేది. అలానే ఎన్నో సంబంధాలు చూసి నిహారికని తన కోడలిగా ఎంపిక చేసింది. ఎందుకంటే అందంలోనూ చదువులోనూ ఆస్తిపాస్తులన్నిటిలో నిహారిక తను కోరుకున్న విధంగానే ఉంది. జయేష్కి నిహారికనిచ్చి పెళ్లి జరిపించింది. పెళ్లి అయ్యాక మొదటి రోజు జ్యోతమ్మ ఇంటికి చాలామంది బంధువులు, చుట్టుపక్కల వాళ్ళు వస్తారు. కోడలిని చూసి ఎంతో పొగుడుతూ ఉంటారు. అవన్నీ విన్న జ్యోతమ్మ సంతోషానికి అవధులే లేవు. అలా అందరూ చూసి వెళ్ళిపోయాక మరుసటి రోజు ఉదయం, అమ్మా నిహారిక, తల్లి ఇలా రామ్మా, కొత్త కోడలివి, నీ చేత్తో మా నోళ్ళన్నీ తీపి చెయ్యమ్మా. ఇదిగో ఇదే వంటిల్లు, ఏ ఏ సామాన్లు ఎక్కడెక్కడున్నాయో అన్నీ నీకు చూపిస్తాను. ఈ రోజు నుండి ఇవన్నీ నువ్వే చూసుకోవాలి. అత్తయ్య క్షమించండి, నాకు వంటలు చేయటం రాదు. ఏవో కొంచెం కొంచెం అలా వండుతాను. ఈ స్వీట్లు అవి అంటే అస్సలే రావు. అయినా పనివాళ్ళున్న ఇల్లు, వంటకు కూడా ఒక మనిషిని పెట్టుకోండి అత్తయ్యా అని ఉచిత సలహాలు ఇస్తూ చాలా పొగరుగా వ్యవహరించేది నిహారిక. పొద్దున్న లేటుగా లేవడం, టీవీ చూడటం, లేకపోతే సెల్ ఫోన్ చూడటం, ఎవరెవరితోనో ఫోన్లో గంటలసేపు మాట్లాడుకోవటం, అలా కాలక్షేపం చేసేది. ఇంకేం చెయ్యాలో తెలియక జ్యోతమ్మ ఇంట్లో వాళ్ళందరూ ఆ ఇంటి ఆడవాళ్లు వంట చేస్తేనే తింటారు కాబట్టి ఇక తనే వంటలన్నీ వండేది. ఇదిలా ఉండగా చుట్టుపక్కల వాళ్ళందరూ జ్యోతమ్మను చూసి నవ్వుకుంటూ ఉండేవారు. ఒప్పుకున్న పెళ్లికి బాజాలు తప్పవు అన్నట్టు తన చేతులారా చేసుకున్నందుకు ఎంతో బాధతో పనులన్నీ తనే చేసుకుంటూ ఉండేది జ్యోతమ్మ. జరుగుతున్నవన్నీ గమనిస్తున్న జ్యోతమ్మ భర్త సుందరయ్య భార్యతో ఇలా అంటాడు.
జ్యోతి, ఇంత నీరసమైపోయావేంటే? పోనీ కోడలి పిల్లతో నేను మాట్లాడి చెప్పనా, వంటలు అవి కొంచెం నేర్చుకో అమ్మా అని?
ఏంటి మావయ్య, భార్య మీద అంత ప్రేమ పొంగిపోతే వంట మనిషిని పెట్టుకోవచ్చుగా, ఉచిత సలహాలు ఇస్తున్నారు ఎందుకని? అయినా కాస్తో కూస్తో బాగానే చేస్తానులేండి. మీకు రుచులు కావాలంటే నేనేం చేయాలి? చూస్తే అందరికీ బీపీలు షుగర్లు, కొంచెం ఉప్పు తక్కువైనా కారం కాస్త తగ్గినా ఓ సొనుగుతూనే ఉంటారు. అందుకే ఇంకా అత్తయ్యని చేయమన్నాను. ఈ మాత్రం దానికి కూడా పెద్ద పంచాయతీ పెట్టాలా ఏంటి?
నిహారిక మాటలు విన్న సుందరయ్య, జ్యోతమ్మలు ఎంతో బాధపడతారు. జ్యోతమ్మ తన మనసులో తను ఎంతో బాధపడుతుంది. కట్నం, అందం, చదువు చూశాను గాని గుణం చూడకుండా తప్పు చేశానే అని. మళ్ళీ ఇలాంటి తప్పు నా చిన్న కొడుకు జీవితంలో జరగకూడదు. గుణం ఉన్న మంచి పిల్లనిచ్చి పెళ్లి చెయ్యాలి అని అనుకుని సంబంధాలు చూడటం మొదలు పెడుతుంది. అనుకున్నట్లే సంధ్య అనే ఒక మామూలు అమ్మాయికిచ్చి పెళ్లి చేస్తుంది. అందం, చదువు, ఆస్తి అంతంత మాత్రం అయినా ఎంతో చక్కగా అందరితో కలిసిపోతూ ఇంట్లో అన్ని పనులు చేస్తూ అత్తయ్య చెప్పిన మాట వింటూ కుటుంబాన్ని ఎంతో బాగా చూసుకుంటుంది. అదంతా చూసిన నిహారిక తట్టుకోలేక వీళ్ళకి ఇంకా పనిభారం పెంచాలి అని వాళ్ళ అమ్మని, పిన్నమ్మని, వాళ్ళక్కని, బావని కూడా ఇంటికి పిలుస్తుంది.
అత్తయ్య, ఇంతమంది ఇంటికొచ్చారు, పనులు కూడా ఎక్కువయ్యాయి అత్తయ్య. నాకు చాలా నడుము నొప్పి పెరిగిపోయింది. వాళ్ళు ఒక్కోలు ఒక్కో వంటకాలు చెప్తున్నారు. అందరికీ 1, 2 అంటే చేయొచ్చు, కానీ అక్క కోడికూర అంటే వాళ్ళ భర్త మటన్ అంటున్నాడు. అక్క వాళ్ళ అమ్మ పొట్లకాయ అంటే వాళ్ళ పిన్నమ్మ కాకరకాయ అంటుంది. కష్టంగా ఉంది అత్తయ్య.
అమ్మా సంధ్య, నేను నీకు సహాయం చేద్దామన్నా సాయంత్రం సమోసా అని ఒకరు, టీ అని ఒకరు, కాఫీ అని ఒకరు, పకోడీలని ఇంకొకరు, బజ్జీలని మరొకరు, ఇవన్నీ చేసిస్తే అవి చాలవన్నట్టు రాత్రికి ఇంకో 4-5 రకాల వంటలు వండమంటున్నారు. అయ్యో, నా బాధ ఎవరికి చెప్పాలి తల్లి
అని ఒకరి బాధలు ఒకరు చెప్పుకుంటూ ఇంకా చేసేదేమీ లేక వంటలన్నీ వండుతూ కూర్చుంటారు. అది చూసిన నిహారిక వాళ్ళ అమ్మ, పిన్నమ్మ, అక్క, బావ నవ్వుకుంటూ ఇంకా ఎక్కువ పనులు చేయించుకుంటూ ఉండేవారు. అలా 2 నెలలు అయిపోతాయి. అయినా సరే వాళ్ళంతా ఇంటి నుండి కదలరు. సంధ్య మీద కోపంతో ఈర్ష్యతో ఉన్న నిహారిక తన సంసారం మీద అస్సలు ధ్యాస పెట్టదు. కానీ సంధ్య మాత్రం భర్తతో ఎంతో చక్కగా ఉంటూ తన పని కష్టమైనా అన్నీ చేస్తూ ఉంటుంది. సంధ్య ప్రవర్తనకి, భర్త పట్ల ఉన్న ప్రేమకి జ్యోతమ్మ, సుందరయ్యలు కూడా చాలా సంతోషించేవారు. ప్రశాంత్ కూడా తన భార్యతో ఎంతో సంతోషంగా ఉంటాడు. ఆ విధంగా కొంతకాలానికి సంధ్య నెల తప్పుతుంది. ఇంకా తన భర్త ప్రశాంత్ ఒక్క పని కూడా సంధ్యతో చేయనివ్వడు. జ్యోతమ్మ మీదనే భారం మొత్తం పడుతుంది. అది గమనించిన పెద్ద కొడుకు జయేష్ తల్లితో మాట్లాడదామని వస్తాడు. సంధ్య కూడా అత్తయ్య దగ్గరికి వచ్చి ఇలా మాట్లాడుతుంది.
అత్తయ్య, నా శక్తికి మించి మీకు సహాయం చేయాలనే ఉంది అత్తయ్య. కానీ ఈ పరిస్థితిలో మా ఆయన అస్సలు ఒప్పుకోవడం లేదు. మీరేమీ అనుకోను అంటే మీకు ఒక మంచి ఉపాయం చెప్తాను, అలా చేయండి. వంట చేస్తూ కాలు జారి పడిపోయినట్లు నటించండి. ఆ తర్వాత బావగారికి వాళ్ళతో చెప్పమని చెప్పండి, అన్ని పనులు చేయమని. నా ఆలోచన మీకు నచ్చిందా అత్తయ్య?
అవునమ్మా, నా భార్య వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇదంతా ఎందుకు చేస్తున్నారో తెలీదు. కానీ సంధ్య చెప్పింది నిజమే. అలా చేస్తే తరువాత వాళ్ళేం చేస్తారో చూద్దాం.
అనుకున్నట్లుగానే జ్యోతమ్మ వంట చేస్తూ పడిపోయినట్లు నటిస్తుంది. అప్పుడు డాక్టర్ వచ్చి చెక్ చేసినట్లు నటించి నెల రోజుల వరకు కాలు క్రింద పెట్టకూడదని చెప్తాడు. అది విన్న నిహారిక మరియు వాళ్ళ కుటుంబం వాళ్ళు కంగు తింటారు. అప్పుడు నిహారిక భర్త జయేష్ సమయానికి అత్తయ్య, చిన్నత్తయ్య, వదినగారు, అన్నయ్య కూడా ఇక్కడే ఉన్నారు. ఇన్ని రోజులు మా ఇంట్లో వాళ్ళలా కలిసిపోయారు. ఇప్పుడు మన కష్టంలో కూడా ఎంతో సహాయం చేస్తారు అని అందరి ముందు చెప్తాడు. దానికి అల్లుడు మాట కాదనలేక వంట పనులన్నీ నిహారిక మరియు వాళ్ళ పుట్టింటి వాళ్ళు చేస్తూ ఉంటారు. అలా ఒక నెల గడిచిపోతుంది. అప్పుడు నిహారిక వాళ్ళమ్మ వనిత, అక్క, బావ, పిన్ని వాళ్ళందరూ వచ్చి ఇలా మాట్లాడతారు. అమ్మో అమ్మో, ఇన్ని వంటలా? ఇది ఇల్లా లేక సత్రమా? మేం చేయలేం తల్లి. ఏమండి పదండి, మనం వెళ్ళిపోదాం. అమ్మా పిన్ని మీరుంటే ఉండండి, మేం మాత్రం ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండలేం. బాబు జయేష్, ఏమీ లేదల్లుడు గారు, సంక్రాంతి వస్తుంది కదా, అందుకే మిమ్మల్ని తీసుకెళ్దామని వచ్చాం. చూస్తే మీ పరిస్థితే ఇలా ఉంది. సర్లేండి, మేమే వెళ్ళిపోతాం. అమ్మ జాగ్రత్త బాబు అని చెప్పి నిహారిక ఉండమని చెప్పినా వినకుండా వచ్చిన వాళ్ళు మెల్లగా జారుకుంటారు. ఇంకా ఇంట్లో పనులన్నీ నిహారిక చెయ్యలేక బాధపడుతూ ఉండేది. అప్పుడు సంధ్య వచ్చి, అక్క చూసావా, నీ వాళ్ళెవరూ నీ దగ్గర లేరు, అందరూ వెళ్ళిపోయారు. చిన్న పనులు చేసుకోవటానికి అంతమంది భయపడి నువ్వు చేస్తే చెయ్యు లేకపోతే లేదు అని నీపైన వదిలేసి వెళ్ళిపోయారు. అయినా బాధపడకక్కా, ఇదిగో అత్తయ్యని చూడు, అత్తయ్యకేం కాలేదు. కావాలనే మన వాళ్ళెవరో, మనతో ఎవరు ఎలాంటి సమయంలో తోడుగా ఉంటారో నీకు తెలిసేలా చేయాలనే ఇదంతా చేశాం. నిన్ను కష్టపెట్టాలనే ఉద్దేశం కాదు, మేమందరం నీకెప్పుడూ తోడుగా ఉంటామక్కా అని చెప్తుంది. వాళ్ళ మాటలు విన్న నిహారిక వాళ్ళందరికీ క్షమాపణలు చెప్పి సంక్రాంతి పండగకి అందరూ కలిసి అన్ని రకాల వంటకాలు చేసుకొని ముగ్గులు పెట్టుకొని గొబ్బెమ్మలు పెట్టి ఎంతో ఆనందంగా సంతోషంగా గడుపుతారు.